రండి రండి. ఎట్లా ఉంది మేడం, ఎట్లా ఉంది? కోట మొత్తం కూడా ఎలక్ట్రిక్ బల్బులు పెట్టించేసాము. ఆటోమేటిక్ దీపాలు అన్నమాట. బ్రహ్మాండంగా ఉండిపోతుంది. ఏంట్రా మీరు ఎప్పుడు లేటారు?
నమస్కారం బావగారు.
నమస్కారం. అన్నయ్య, పెళ్లి వాళ్ళని తీసుకొచ్చేసా.
బావగారు నమస్కారం. నమస్కారం. మీరు లోపల పదండి అమ్మా, లోపల పదండి. బావగారు బాగున్నారా? పెట్టండి, పెద్ద గదిలో పెట్టండి రా. బావగారు ప్రయాణం అది బాగా జరిగింది కదా?
బ్రహ్మాండంగా జరిగింది.
త్వరగా దించండి రా, పెట్లు పడిపోతాయి, జాగ్రత్త.
సరేనయ్యా.
జాగ్రత్త, మెల్లగా తీసుకెళ్ళండి. మెల్లగా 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 తెచ్చండి, మెల్లగా. అది వెళ్ళండి మీరు.
ఇంత బరువు ఉందేంటయ్యా?
లోపల మనిషి ఉన్నాళ్లే.
మనిషా? భలే చెప్పావులే.
భలే చెప్పానా? ఇదిగో ఈ పక్క గాలి కోసం బొక్క, ఈ పక్కేమో నక్షత్రం గుర్తేశాను. మరి దేని మీద వేసానా? లోపల మనిషి ఉన్నాడు కాబట్టి వేసాను.
నేను నమ్మను.
నువ్వు నమ్మవు నాకు తెలుసు, తెలుగులోడు కదా. లోపల వజ్రాలు, వైఢూర్యాలు, మరకతాలు, మాణిక్యాలు, రత్నాలు, కెంపులు. కెంపులు ఆ పక్కన, బంగారపు ముద్దలు, బంగారపు ముద్దలు ఈ పక్కన, ఈ పక్కన ఇన్నున్నాయి కాబట్టే అంత బరువు ఉందయ్యా.
ఒరేయ్, విలువైన వస్తువులు నట్టిట్లో ఉన్నాయి, కాపలా జాగ్రత్త బాబు, కాపలా.
ఈ రోజుల్లో నిజం చెప్తే ఎవ్వడు నమ్మడు. ఏమిటమ్మా కోడళ్ళు మీరు ఇక్కడే చేస్తున్నారు? అవతల మగపిల్లి వాడికి ఉప్మాలోకి ఉప్పు తాలేదుట, పెద్ద ఆయన ఇల్లు పీకి పందిరేస్తున్నాడు. వెళ్ళండి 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 వెళ్ళండి. అయ్యో, పెళ్ళంటే ఒక చోటే కూర్చుంటే అట్టగా. అరే అరే, అరే, అబ్బే, అతను వచ్చేసాడమ్మా.
ఎక్కడున్నాడు?
భద్రంగా ఉన్నాడు. అంతా నిద్రపోయిన తర్వాత అతన్ని ఇక్కడికి తీసుకొస్తాను. నీకేం కంగారు లేదమ్మా, నేను చూసుకుంటాను కదా. వస్తున్నా వస్తున్నా.
అరే చిన్నోడా, శుభలేఖలు అందరికీ పంపించావా?
అందరికి పంపించేశాను నాన్న.
మరి భోజనాల సంగతి?
మొన్న మినిస్టర్ గారి పెళ్లికి ఉండేరే, వాళ్ళకే పురమాయించాను.
అతను బయటకు తీసుకురావాలి, తల చేయటు.
ఇప్పుడు కాదు,
మరికెప్పుడు?
వీళ్ళంతా ఉన్నారు కదా, తర్వాత ఇస్తానండి.
ఒక గంట ఆగిరానా? గంట అయింది. పెట్లో ఎలా ఉన్నాడో ఏమిటో.
నాన్న, అరవింద చాలా బాగుంటది కదా నాన్న?
దానికెరా మహాలక్ష్మిలా ఉంటుంది.
ఆ మహాలక్ష్మి మన ఇంటి కోళ్ళైతే బాగుంటది కదా నాన్న?
అదెలా కుదురుతుందిరా? ఆ రాముగాడికి మాట ఇచ్చాం కదా.
రేయ్, నీకు ఇలాంటి ఆలోచన ఎందుకు పుట్టిందిరా? నువ్వు ఈ రోజున బ్రతుకున్నావు అంటే రాము వాళ్ళ నాన్నేరా కారణం. అరవింద రామునే పెళ్లి చేసుకోవాలి.
ఏంటే కన్న కొడుకు కంటే పెంచినోడు ఎక్కువైపోయాడా నీకు?
శ్రీకృష్ణుడంటే పెంచిన యశోదకి ఎక్కువ ఇష్టం.
అబ్బో, ఆడొక శ్రీకృష్ణుడు, నువ్వొక యశోదాను. అసలు ఇంత ఇంటికి అల్లుడు ఇవ్వాలంటే మాటలా? ఒరే నాన్న, కొంచెం ఆలస్యంగానైనా ఇంత మంచి ఆలోచన నీకు వచ్చినందుకు చాలా సంతోషం.
రే సత్యరాజు, నేను ఒప్పుకోను. అతను పెట్టెలో ఉన్నాడని అందరికీ చెప్పేస్తాను.
వెళ్ళు, వెళ్ళి చెప్పు. అప్పుడు ఆ మంగరాజు కొడుకులు నలుగురు ఆయన్ని బయటికి లాగి నరికేస్తారు. పెట్టెలో ఉంటే కనీసం ప్రాణాలతోటైనా ఉంటాడు. ఇదిగా నువ్వు పెంచిన శ్రీకృష్ణుడు ఉన్నాడే, ఆయన్ని బతకనిచ్చి ఆడి బాబు రుణాన్ని ఇలా తీర్చుకుంటున్నాను. నువ్వేంట్రా ఇంకా వెళ్ళలేదేంటి? వెళ్ళి చెప్పవా? డబ్బు తెప్పించాలా? నువ్వు కూడా పో, వెళ్ళు, వెళ్ళాడు కొంత మాట పో. ఒరే నాన్న, ఎన్నాళ్ళు ఎందుకు చెప్పలేదురా? ఆయన అనవసరంగా పెట్టిలో పెట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చాం కదరా. జేబులో కత్తెట్టు పడుకున్నట్టు ఉంది.
తను ఇప్పుడు ఎక్కడున్నాడు?
పక్క గదిలో ఉన్న సారె పెట్టెల్లో నక్షత్రం మార్కేసిన పెట్టెలో ఉన్నాడు.
మరి తను ఇప్పుడు బయటికి?
ఏమో, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకుండా ఉంది. ఏదో ఒకటి చెయ్యాలి. పదమ్మా పద.
ఏంటి కంగారు?
ఏంటి మీరందరూ ఇక్కడే చేస్తున్నారు?
ఆడుకున్నాం. ఇదిగో ఈ నక్షత్రం నేనేసా, బాగుందా?
ఏయ్, అది నేనేసా.
చా, నువ్వు వేసింది అదిగో ఆ పిచ్చి నక్షత్రం అదే.
మీ ఇద్దరు కాదు, నేనేసా.
నువ్వు వేసింది అదిగో ఆ చెత్త నక్షత్రం.
అక్క ఏమైందక్క?
ఏంటి పిచ్చి గీతలు? తాతగారు తెలిస్తే చంపేస్తారు. పోండి బయటికి పోండి.
రా వెళ్దాం.
ఏ వరదా, భూతరాజ్ తాతగారు నేను పిలిచానని చెప్పు.
నువ్వు వెళ్ళి పిలుచుకోబా.
తాతయ్య గారు, తాతయ్య గారు,
ఏంటమ్మా ఏం జరిగింది?
తను ఏ పెట్లు ఉన్నాడో తెలిసిపోయింది.
దీర్ఘ సుమంగళీ భవ. పోరాటం నేను ఏదో ఒకటి చేస్తాను. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. వివాహ భోజ
అవి ఎక్కడికి?
ఆకలేస్తుందిరా, పాలు తాగుదామని.
వీటితో పాలు తాగుతావా?
వీటితో పాలు కాదురా, పాలల్లో పంచుకుని వీటితో కలుపుకొని పగలగొడతారు పగలగొడతారు.
స్పూన్తో పెట్టలా ఎత్తడబ్బా.
ఒరేయ్, ఏంట్రా పని?
ఆ, లోపల ఏదో జరుగుతుంది పిన్ని.
ఏం జరుగుతుంది? అక్క బట్టలు మార్చుకుంటుంది, వెళ్ళి ఇక్కడి నుంచి. ఎప్పుడు ఏదో ఒక ఏదో పని చేస్తుంటాడు.
రేయ్, ఇట్రా.
ఏంటి?
వాడు
ఎవడాడు?
నువ్వు ఇట్రా.
ఆ, ఎవరు?
ఇచ్చాడ్రా. ఏయ్, రేయ్, రేయ్. ఇట్రా. ఇక్కడి నుంచి మీరు నడిస్తే ఆయన రావాలరా? మంచి మర్యాద ఉండక దగ్గరికి వెళ్ళి చెప్పండి.
ఆ, ఇది కరెక్ట్. రాజుగారు అయ్యా, ఆడదయ్యా రాము గారు, అడుగండి అయ్యా.
రేయ్! ఎంత కొవ్వెక్కితే నైట్లోకి వస్తావురా?
రావడమే కాదు చూడు.
రేయ్! అరే ఈ గదంతా చుట్టుముట్టండి రా, తలుపులు బద్దలైపోవాలి. వాడిని నరికి పారేయండి, మొక్కలు మొక్కలు చేయండి, వాడు బతకూడదు. రేయ్, పగల కొట్టండి రా, చూస్తారేంట్రా, కత్తులు తీయండి రా.
ఏంటి, ఏమైంది?
వాడు ఇంట్లోకి వచ్చేసాడయ్యా.
ఆ దొంగ తెచ్చి పగలు కొట్టండి రా.
ఆడంగులకు ఇక్కడేం పని? లోపలికి వెళ్ళండి.
బావగారు, మీరు వద్దు, మీ మనవరాలు వద్దు, మీ సంబంధానికి దండం, మమ్మల్ని వదిలేయండి.
బావగారు, అంతా తెలిసి ఇంత చిన్న సమస్యకి అంత కంగారు పడతారు ఎందుకు? నేను చూసుకుంటానుగా. రేయ్ కొట్టండి రా.
నాన్న వద్దు వద్దంటావేంటి?
వద్దు వద్దంటేనే వెంటబడి మరీ అంటగడతారా? అది మానవ నైజం, నీకు అర్థం కాదులే, నువ్వు ఊరుకో.
వాడిని నరికి పారేయండి రా. వాడు ఇక్కడే ఉంటాడు, బతకండి రా, మొక్కలు మొక్కలు చేయండి రా.
ఏయ్, ఏంట్రా వాడు?
గాల్లోకి లేచిపోయాడా? పైగా కొట్టా చవరుగా మనిషి ఎట్లా పైకి వెళ్తాడు?
వాడెక్కడ పోయాడు రా? మీరే పంపించేశారు.
మేము పంపించామా? అదెట్టా?
ఇదేరా మొదటి నుంచి కూడా మీరు నమ్మకపోవడం, గతి లేక నేను అబద్ధం చెప్పడం.
అయ్యా, అమ్మాయి గారు తీసుకురాని పారిపోతున్నారు.
అరే చూస్తానంట్రా,
నేను ఇటు వెళ్తాను, అడుగుతా అటు వెళ్ళామని చెప్పు.
సరే.
మర్చిపోవు కదా.
ఇదిగో చెయ్యి ఇట్లా పెడుతున్నా, చెయ్యి ఇట్టాగే ఉంటది, చెయ్యి తీస్తే చెప్పుతో కొట్టు.
రే
నీకెందుకు కంగారు, నాతో వెళ్ళు, నేను చూసుకుంటా. నాతో చెప్పావా?
ఇటు.
రేయ్, నువ్వు తలని కొట్టుకుంటా. రేయ్, నిజం చెప్పు. చెయ్యి
నిజం చెప్పు.
మీదట్టు ఇటే వెళ్ళారు.
వెళ్ళకూడదా అన్నయ్య? వీడు నాటకాలు ఆడుతున్నాడు. మీరిద్దరు అటువైపు వెళ్ళండి. తమ్ముడు, నువ్వు ఇటువైపు వెళ్ళు, నేను ఇటు వెళ్తా.
అయ్యా, కొడితే కొట్టారు కానీ చెయ్యి పెట్టిన వైపు వెళ్తున్నారు, మీరే కరెక్ట్. రేయ్, దండం పెడతారా, ఎటు వేరో చెప్పరా. చేయటుంది కిందుంది, కిందకి వెళ్ళారు.
ఏమైంది?
ఏంటి వదిలేసి వెళ్ళిపోతున్నావు? పట్టుకో.
నువ్వేంటి ఉషు ఉషు అంటున్నావు? నా పేరు తెలీదా?
తెలీదు.
నా పేరు తెలియకుండానే నాతో వచ్చేసావా?
అవును, వచ్చేసాను.
అదే ఎలా వచ్చావు?
అయ్యో రామా, వచ్చేసాను కదా.
అయ్యో, సర్లే, నా పేరు రాము. దా దా పట్టుకో.
ఏ రాము ఆగు, నా పేరు తెలుసా నీకు?
తెలీదు.
మరి తెలియకుండా ఎలా తీసుకొచ్చా?
అయ్యో రామా, తీసుకొచ్చా కదా. పేరు చెప్పా.
అరవిందా.
అరవిందా. ఇక్కడ తప్ప దాచు, అందులో వెళ్ళిపోదాం. దా.
దీన్ని స్నానం తెంచి తీసుకురండి, అరగంటలో పెళ్లి. రేయ్ మగాళ్ళంతూ లోపల రండిరా. తప్పకండి. బావగారు లోపలే పదండి.
వద్దులేండి.
నా మాట వినండి.
వద్దులేండి.
బావగారు బయట అందరి ముందెందుకు, లోపల పదండి మాట్లాడుకుందాం. రండి, నేను చెప్తానుగా రండి. ఏమే వినపడలేదా? ఆడవాళ్ళందరూ బయటపడండి. తలుపులు మూసేయండి. బావగారు ఇటు రండి.
ఆగండి ఆగండి, ఆగండి, తలుపు తీయండి, తలుపు తీయండి, నేను మగాడిని.
నువ్వు మగాడే కదా.
కూర్చోండి బావగారు. అందరూ కూర్చోండి. బావగారు, జరిగిందేదో జరిగిపోయింది. నా మనవరాలు తన తప్పు తెలుసుకుని తనే నా దగ్గరికి వచ్చింది. అంతకంటే కావాల్సిందేముంది చెప్పండి? మీ అబ్బాయిని చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. మీకు గాని మీ అబ్బాయికి గాని ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఇప్పుడు చెప్పండి.
మాకేముంటాయి, కానివ్వండి.
గారబెట్టు.
అలాగేనయ్యా.
రే దుబాసి, ఆ తలుపులు తెరు.
అయ్యా అయ్యా. అమ్మా కొంచెం తలుపులు తీయండి అమ్మా. అయ్యా అయ్యా, ఆడాలంతా తలుపులు తీయట్లేదు అయ్యా.
తలుపులు ఎందుకు తీయడం లేదురా? ఏయ్, తలుపులు తెరవండి. తెరవ్వా?
తెరవను.
తెరవకుండా ఏం చేద్దామని?
నా బిడ్డకు పెళ్లి చేస్తా.
పెళ్లి కొడుకు లోపలుంటే పెళ్ళెవరితో చేస్తావే?
ఇటు చూడు, ఇతన్నిచ్చి చేస్తాను.
నాన్నగారు మీరు తప్పుకోండి. ఏయ్ తలుపు తీవే. ఏంటే చూస్తున్నావు? పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నరికేస్తాను. తలుపు.
ఏంట్రా ఏంటి నువ్వు నరికేది? పెట్రోల్ పోసి నేనే మిమ్మల్ని అందరినీ తగలబెట్టేస్తాను. ఆడాళ్ళంటే అంత చులకనా? ఇప్పుడే మీ కళ్ళెదుటే నా కూతురు పెళ్లి చేస్తా, ఎట్లా ఆపుతారో చూస్తాను.
అన్నయ్య నువ్వు పక్క జరుగు. ఏయ్ ఇటు రావే. తలుపు తీ, తీ తలుపు.
అర్రే బాధపడకన్నయ్యా.
నీకేరా చెప్తావు, కొట్టింది నన్ను.
మీరెళ్ళి పీటలు తీసుకురండి. నువ్వు వెళ్ళి కలసం తీసుకురా. నువ్వు వెళ్ళి పూలదండలు తీసుకురా. మీరెళ్ళి భజంత్రీలు వాయించండి.
చల్లండి.
మీరెంత పక్కకు జరగండమ్మా, వాళ్ళు వెళ్ళి చూడాలి. ఇప్పుడు చూడండి.
పరాయి మగాడు కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యాలంటే మగాడు కావాలి. ఇదిగో ఆఖరికి నా మనవడు కూడా ఇక్కడే ఉన్నాడు. ఎవరు చేస్తారే కన్యాదానం?
నేను నేను చేస్తాను కన్యాదానం.
నువ్వా? నువ్వెలా చేస్తావురా?
కాళ్ళు కడిగి.
రేయ్ భూతరాజు,
<laughs> మీ మనవరాలు నాకు కూడా మనవరాలే కదా అన్నగారు. మీరు అలా చూస్తుండండి ఎలా కడుగుతానో కాళ్ళు. మూసుకోరా.
సిగ్గులేదురా నీకు? ఆడాడికి వత్తాసు పలుకుతున్నావు.
రే ఏంట్రా ప్రతివాడు ఆడదంటే అంత చులకనగా మాట్లాడతాడు? ఆడది గౌరవించినంత వరకేరా మగవాడు మీసం మెలేయగలిగేది. వాళ్ళు ఎదురు తిరిగారంటే సునామీ వచ్చినట్టే మగవాళ్ళు మొత్తం పురుగులు కొట్టకపోయినట్టు కొట్టకపోతారు. అరే మధ్యలో డిస్టర్బ్ చెప్పక నాకు కొత్త కాళ్ళు కడగటం.
రేయ్! అరే దుబాసే, వాళ్ళని కాల్చి పారేయాలి, తుపాకీ పట్టారా?
అయ్యా పైన మీ గదిలో పెట్టి జాగ్రత్తగా తాళం వేశాను. మీరు చెప్పినట్టే చేశాను, చూశారా?
బాబు తాళిబొట్టు కట్టు బాబు. భజంత్రీలు భజంత్రీలు. అక్షంతలు చల్లండి.
నేను తన్ని పెళ్లి చేసుకుంటాను. మీరు పక్కన నిలబడి పెళ్లి జరిపిస్తే బాగుంటుంది.
రేయ్! ఇది అన్నంత పని చేసింది, దీన్ని వదలను.
నాన్నగారు,
దీన్ని దీన్ని నన్ను నన్ను చూసి నవ్వుతావా? నన్ను చూసి నవ్వుతావరా? నిన్ను నిన్ను
ఓ చూసారా అన్నగారు కోపంతో ఎలా ఉడికిపోతున్నారో? ఆ వేడికి అక్షంతలు పులిహారై వచ్చి పడుతున్నాయి. కృతజ్ఞతలు అన్నగారు, అక్షంతలు వేశారు, ఆ చేత్తోనే ఆశీర్వదించండి.
నా ముందే పెళ్ళైపోతుంది, నేనేం చేయలేకపోతున్నాను.
అయ్యా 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 మీకు పిచ్చెక్కిందయ్యా.
నా ముందే పెళ్ళైపోతుంది, నేనేం చేయలేకపోతున్నాను.
అయ్యా అయ్యా మీకు పిచ్చెక్కిందయ్యా. అయ్యా అయ్యా మీకు పిచ్చెక్కిందయ్యా.
పెళ్ళైపోతుంది, పెళ్ళైపోతుంది, పెళ్ళైపోతుంది.
అయ్యా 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 మీకు పిచ్చెక్కిందయ్యా.